Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? I'm Kumar. So మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా, సో ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో ఈరోజు మనం యాజ్ యూజువల్ లాంగ్ రీడ్ ఒకటి చూస్తున్నాం సార్. లాంగ్ లాంగ్ రీడ్లో మనం సో చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉంటారండి, సార్ డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది సార్, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాము, అది మంచిదేనా? సో ఒకసారి యూనివర్స్ని అడగండి అని చెప్పేసి చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించి ఆ పాయింట్కి సంబంధించి మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో డెసిషన్స్ తీసుకోవడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో లేట్ అవుతుంది. సో ఆ లేట్ అనేది మంచిదేనా? సో మనం ఒకసారి అడుగుదామండి. కొన్ని కొన్నిసార్లు ఆ నిర్ణయాలు తీసుకోవడంలో లేట్ అయినా మనకి మంచి జరగచ్చండి. సో కొన్నిసార్లు లేట్ అవటం వల్ల కొంతవరకు మనం ఆర్థికంగా నష్టపోవచ్చు. సో ఏదైనా అలా ఏదైనా జరగచ్చు. బట్ పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం అడుగుతాం, యూనివర్స్ నుంచి మనకి ఏం ఆన్సర్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఛానల్ వీడియోస్ మనకు అప్లోడ్ అవుతున్నాయండి. ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మన వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం, లాంగ్ రీడ్ చూద్దాం. డెసిషన్స్లో లేట్ అవుతుంది. సో ఆ లేట్ అవటం మంచిదేనా, లేదా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? సో నిర్ణయాలు తీసుకోవడంలో లేట్ అవుతుందండి. సో సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాం అనేటువంటిది సో మనకి వ్యూవర్స్ అడుగుతూ ఉంటారండి. సో దానికి సంబంధించి మనం ఈరోజు ఒకసారి లాంగ్ రీడ్ అనేది మనం చేయబోతున్నాం. So one two and three and four, so five. So friends, మనం మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. సో నిర్ణయాలు తీసుకోవడంలో కొన్ని సందర్భాల్లో లేట్ అవుతుందండి, సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాం, ఒకవేళ తీసుకున్న అప్పటికే ఆలస్యం అయిపోతుంది. సో ఏం చేయమంటారు? సో దానికి పవర్ ఆఫ్ ఆ ప్రాబ్లంకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో మనకి ఎలాంటి ఆన్సర్ ఉంటుంది అనేది చూద్దాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తుందండి. పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మొదటిగా ఆన్సర్ వస్తుంది. సో పవర్ ఆఫ్ యూనివర్స్ మిమ్మల్ని మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, బట్ లేట్ అవుతుంది. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ఏంటంటే టీమ్ తోటి వెళ్ళండి. సో నిర్ణయాలు సో మీరు తీసుకునేటప్పుడు ఇంకొకరితో చర్చించండి. సో వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోండి. సో వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటారో, ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల్ని ఇంప్లిమెంట్ చేయండి. ఒకటికి రెండు సార్లు మీరు చర్చించండి అని చెప్పేసి పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఒకవేళ నిర్ణయాలు లేట్ అవుతూ ఉన్నాయి అంటే సో అది మీరు పర్సనల్గా ఆలోచిస్తూ ఉన్నారని అర్థం, మీరు సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారని అర్థం. సో అలాంటప్పుడు ఇంకొకరితో చర్చించండి. అదే వాళ్ళు మీ వాళ్ళు మీ పార్ట్నర్ అయినా కానివచ్చు, మీ ఫ్రెండ్ అయినా కానివచ్చు, ఇంకొకళ్ళైనా కానివచ్చు, మీ నమ్మకస్తులైనా కానివచ్చు, ఎవరైనా కానివచ్చు. సో వాళ్ళతోటి ఒక టీం వర్క్గా వెళ్ళండి అని చెప్పేసి మనకి యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అయితే వస్తూ ఉందండి.
మీరు ఎప్పుడైతే టీం వర్క్‌గా వెళ్తారో, ఒక టీమ్‌గా వెళ్తారో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి, సో నిర్ణయాలు వెంటనే తీసుకోవడానికి, తీసుకున్నటువంటి నిర్ణయాలు వెంటనే మీరు అమలు చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ నిర్ణయాలు కూడా ఎప్పుడైతే టీం ద్వారా మీరు ఇంకొకరితో చర్చ నిర్ణయాలు తీసుకున్నారో ఆటోమేటిక్గా నిర్ణయాలు కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో నిర్ణయం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఆలస్యం అవ్వవు. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడానికి, ఒకవేళ మీ నిర్ణయంలో ఏదన్నా చిన్న మిస్టేక్ ఉంటే అవతల వాళ్ళు చెప్పడానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. సో టీం వర్క్ మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి మొదటి ఆన్సర్ టీం వర్క్. సో మీరు ఇంకొకరితో చర్చించండి. సో ఇంకొకరితో చర్చించి ఆ నిర్ణయం కరెక్టా కాదా అని చెప్పేసి సో మీరు పెండింగ్ పెట్టకుండా సో వెంటనే ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి సో ఆన్సర్ అయితే ఇస్తుందండి. దాంతోపాటు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో సో ఖచ్చితంగా ఒక ఒక మంచి నిర్ణయం నిర్ణయం అయిపో అవబోతూ ఉంటుంది. అంతేకాదు ఇంప్లిమెంటేషన్ కూడా చేయమంటుంది. సో లేట్ చేయొద్దండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ అయితే మీరు లేట్ చేయొద్దండి. నిర్ణయాలు ఏదైనా సరే ఇమీడియట్గా మీరు ఇంప్లిమెంట్ చేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో నిర్ణయాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ చర్చించండి, ఒకళ్ళు ఒకళ్ళ ఒకళ్ళతోటి కాకుండా సో ఒక ఇద్దరితో చర్చించండి. చర్చించి నిర్ణయాలు అనేవి తీసుకోండి. సో టీం వర్క్ చేయడం వల్ల ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. సో కొంతమంది అంటే వ్యూవర్స్ జనరల్గా అడుగుతూ ఉంటారండి, సార్ ఇట్లా మేము డెసిషన్స్ తీసుకున్నామండి కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఒకవేళ ఇంప్లిమెంట్ చేసుంటే సో ఇప్పుడు మేము మంచి ప్రాఫిట్లో ఉండేవాళ్ళం. సో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నామండి, ఏదైనా ల్యాండ్ పర్చేజ్ చేద్దామనో ఇంకొకటో ఇంకొకటో ఆ రోజు మంచి నిర్ణయం తీసుకున్నామండి. బట్ ఆ రోజు ఎందుకో మేము ఒక స్టెప్ వెనక్కి వేసాం. సో దానివల్ల ఈరోజు మేము చాలా లాస్ అయ్యామండి. లాస్ ఇన్ the sense ఏంటంటే దాని రేట్లు చాలా పెరిగిపోయినాయి. బట్ ఆ రోజు మేము కొనలేకపోయాం. ఆ రోజు మా దగ్గర అమౌంట్ ఉందండి, బట్ ఆ రోజు మేము దాన్ని పర్చేజ్ చేయలేకపోయాం. బట్ ఈరోజు రేట్లు చాలా పెరిగిపోయినాయి. సో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకొని ఉంటే బాగుండేదండి అని చెప్పేసి చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉంటారండి. సో అలా అన్నప్పుడు ఏంటంటే మన పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి కరెక్ట్ ఆన్సర్ అయితే వస్తూ ఉంది. So team decision. So మీరు ఇంకొకరితో చర్చించండి, ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి అడ్వైజ్ ఇచ్చేటువంటి, వాళ్ళు ఒక మంచి సలహా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఎప్పుడైతే ఇంకొకరితో చర్చిస్తారో సో ఖచ్చితంగా మీరు ఆ నిర్ణయం ఇంప్లిమెంట్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో అందులో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మీ పార్ట్నర్ కానివ్వచ్చు, మీరు ఎవరితో అయితే చర్చించారో వాళ్ళు మీకు చెప్పడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం అయితే మీరు ఎవరితో చర్చించారో వాళ్ళు ఇది మంచి నిర్ణయం అని చెప్పి మీతోటి కొలాబరేట్ అయినట్లయితే, మీ నిర్ణయాన్ని వాళ్ళు సమర్థించినట్లయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయండి. మంచి నిర్ణయాన్ని మీరు ఎప్పుడూ కూడా బ్యాక్ స్టెప్ వేయొద్దు, లేట్ చేయొద్దు. ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో లేట్ చేయొద్దు. మీరు తీసుకున్నది మంచి నిర్ణయం, దీనివల్ల మనం ఆర్థికంగా సో బాగుంటాం, లేదు దీనివల్ల ఆర్థికంగా మన ఫ్యామిలీ బాగుంటుంది, రేపు మన పిల్లలు బాగుంటారు ఆర్థికంగా అని చెప్పేసి మీరు అనుకున్నప్పుడు సో ఖచ్చితంగా ఆ నిర్ణయం అయితే తీసుకోండి. సో దానివల్ల ఒక మంచి జరుగుతుంది, ఒక మంచి బెనిఫిట్ ఉండటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అయితే వస్తుందండి. సో ఇంకా మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తుంది, సో ఖచ్చితంగా మీరు గెయిన్ చేయడానికి కూడా దాని నుంచి మీకు ఒక మంచి ప్రాఫిట్స్ రావడానికి కూడా, లేదా మంచి ఇంకా గెయిన్ చేయడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా దాని నుంచి మీకు బెనిఫిటే వస్తుందండి, లాస్ అయితే రాదు అని చెప్పేసి మనకు power of universe so answer ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఆ నిర్ణయాలు మీరు తీసుకుంటారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఆ యూనివర్స్ ఇంకా చెప్తూ ఉంది, కొంత ప్రెజర్ అయితే ఉంటుంది, కొంత బాగా ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ కరెక్ట్ ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో మీరు బాగా ఆలోచిస్తూ ఉన్నారు, అలాంటి డెసిషన్స్ ఇంప్లిమెంట్ చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అని చెప్పేసి దాని గురించి బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. కొన్ని నిర్ణయాలు అయితే అసలు పూర్తిగా పెండింగ్ పెట్టేస్తున్నారు, కొన్ని నిర్ణయాలను అసలు రద్దు చేసేసుకుంటున్నారు, కొన్ని నిర్ణయాలు ఏం చేయాలో తెలియట్లేదు, కొన్ని నిర్ణయాలు మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇంప్లిమెంట్ చేసిన నిర్ణయాలు సరిగ్గా అది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఈ సందిగ్ధంలో ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నారు. దాని గురించి సో బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది, బాగా ఆలోచించండి. సో బాగా ఆలోచించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, బట్ ఇంకొకరితో చర్చించండి. సో ఇంకొకరితో చర్చించడం వల్ల సో నిర్ణయం లేట్ అవ్వకుండా ఉండటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఆ విధంగా చేయటం వల్ల సో ఖచ్చితంగా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో దా ఆ డెసిషన్స్ వల్ల సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. సో ఈ రీజన్స్ మనకి సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో వస్తూ ఉన్నాయండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఇన్నర్ ఇన్నర్గా ఇన్నర్గా మీరు బాగా థింక్ చేస్తూ ఉన్నారు, ఇన్నర్గా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ప్లానింగ్ సరిగ్గా ఉండట్లేదు. సో నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేయడంలో ప్లానింగ్ అనేది సరిగ్గా ఉండట్లేదు. సో ఆ ప్లానింగ్ అని కరెక్ట్గా ఉన్నట్లయితే సో ఖచ్చితంగా మీరు డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. మంచి నిర్ణయాన్ని ఎప్పుడూ కూడా వాయిదా వేసుకోవద్దు. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇది మంచి నిర్ణయం అని అనుకుంటే మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాయిదా వేసుకోవద్దు. ఖచ్చితంగా ఆ నిర్ణయం అనేది సక్సెస్ అవుతుంది. సో ఆ ప్లానింగ్లో కొంతవరకు మీరు ఆ బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు, కొంత డౌట్ ఉంది, ఇది సేఫా కాదా, సో కొంత భయపడుతున్నారు. సో అన్నోన్ తెలియని దాని గురించి కొంత భయపడుతూ ఉన్నారు, ఇది మనకు తెలియదు, ఈ డెసిషన్ తీసుకోవచ్చా తీసుకోవచ్చా లేదా ఇన్వెస్ట్ చేయాలి దాని గురించి మనకు తెలియదు, సో నిర్ణయం తీసుకోవచ్చా తీసుకోకూడదా అని చెప్పేసి మీరు భయపడుతూ ఉన్నారు. సో అందుకే చెప్తుంది పవర్ ఆఫ్ యూనివర్స్, ప్లాన్ చేసుకోండి. సో ఖచ్చితంగా ముందు ఒక ప్రణాళిక అనేది తయారు చేసుకోండి, ఆ ప్రణాళిక ప్రకారమే వెళ్ళండి. తొందరపడి వద్దు, తొందరపడి ఏ డెసిషన్ తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇది కరెక్ట్ మనం చేయొచ్చు అనుకుంటే మాత్రమే అది చెయ్యండి అని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. సో దాంతోపాటు సో కొంతవరకు మీరు సేఫ్ సేఫ్గా చూసుకుంటూ ఉన్నారు. సో సేఫ్ అంటే ఆ ప్లానింగ్లో ఎలా వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎలా చేద్దాం అనేటువంటి కొంత సేఫ్ చూసుకుంటూ ఉన్నారు. ఆ సేఫ్ వల్ల కొంతవరకు లేట్ అవ్వచ్చు, అంటే ఇది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతుందా అవ్వదా అనేటువంటి ముందుగానే ఒక ఇన్నర్ ఫీ ఇన్నర్గా మాట్లాడుకోవడం వల్ల కొంతవరకు ప్లానింగ్స్ అనేవి లేట్ అవ్వచ్చు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ప్లాన్ చేసుకోండి, చక్కగా ముందుకు వెళ్ళండి, టీం వర్క్ తోటి ముందుకు వెళ్ళండి అని చెప్పేసి మనకి యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో సో యూనివర్స్ నుంచి ఇంకొక కరెక్ట్ ఆన్సర్ మనకు వస్తూ ఉంది. సెల్ఫ్గా మీరు సెర్చ్ చేసుకుంటూ ఉన్నారు, సింగిల్గా సెర్చ్ చేసుకుంటూ ఉన్నారు, సింగిల్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఆ మీరు తీసుకునే డెసిషన్స్ని కానీ, తీసుకోవాలి అనుకునేటువంటి డెసిషన్స్ని కానీ ఎవరితో చర్చించట్లేదు, ఎవరితో షేర్ చేసుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు. సో అక్కడ చిన్న ప్రాబ్లం అనేది వస్తుంది. మీరు ఎప్పుడైతే టీం వర్క్ ద్వారా వెళ్తారో, టీమ్ తోటి వెళ్తారో, టీము మీ పార్ట్నర్ కానివ్వచ్చు, మీ వైఫ్ కానివ్వచ్చు, ఇంకొకళ్ళు కానివ్వచ్చు, ఇంకొకళ్ళు కానివ్వచ్చు, లేదు మీ హస్బెండ్ కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు, మీరు అలా టీమ్ తోటి వెళ్తారు. ఖచ్చితంగా టీం వర్క్ చేయడం వల్ల కొంతవరకు మీ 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 యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో, ఇన్నర్ స్ట్రెస్ ఏదైతే ఉందో అది కొంతవరకు తగ్గడానికి ఛాన్స్ అనేది ఉంది. సో మీరు ఓన్లీ సెల్ఫ్ సెర్చ్ మాత్రమే చేసుకుంటున్నారు, ఇన్నర్గా మాత్రమే మీరు ఆ డెసిషన్స్ తీసుకోవాలా వద్దా, ఏం చేద్దాం ఏందనేది మీలో మీరే ఒకటికి రెండు సార్లు థింక్ చేస్తూ ఉన్నారు. మీలో మీరే అలా థింక్ చేయడం వల్ల కొంతవరకు ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవ్వకుండా ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఆ ప్లానింగ్స్ అనేవి లేట్ అవుతున్నాయి, ఇంప్లిమెంట్ చేయడంలో లేట్ అవుతూ ఉన్నారు. సో ఇంప్లిమెంట్ చేయడం వల్ల లేట్ అవటం వల్ల ఏంటంటే కొంతవరకు లాస్ రావటం అనేది జరుగుతుంది. సో అదొక మెయిన్ ప్రాబ్లంగా మనకి ఆ యూనివర్స్ చెప్తూ ఉంది. సో అదే కాదండి, మీరు ఇండిపెండెన్స్గా ఉండటానికి చాలా ఇష్టపడుతున్నారు, అలోన్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సో ఎవరితో కూడా డిస్కస్ చేయడానికి ముందుకు రావట్లేదు, సో ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. సో అది కూడా ఒక ప్రాబ్లంగా చెప్తూ ఉంది యూనివర్స్. సో షేర్ చేసుకోండి, ఇండిపెండెన్స్గా మంచిదే, ఇండిపెండెన్స్గా మంచిదే. బట్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం షేర్ చేసుకుంటే కొంతవరకు ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం రెడ్యూస్ అవడానికి కానీ, ప్రాబ్లమ్స్ తగ్గడానికి కానీ సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో యూనివర్స్ మనకి సో కరెక్ట్ ఆన్సర్ అనేది అనేది ఇస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఒక సొల్యూషన్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు, సో ఒక ఆన్సర్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆన్సర్ పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తూ ఉంది. సో మనకి యూనివర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది ఇస్తూ ఉందండి. సో ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా సో మీరు ఒక క్లారిటీతో ఉన్నారు. బట్ చిన్న చిన్న ఇక్కడ చిన్న చిన్న వీటి వల్ల ఏంటంటే కొంచెం ఆలస్యం అనేది అవుతూ ఉంది. సో ఆ చిన్న ఆలస్యమే మనకి ఒక పెద్ద లాస్ తీసుకొని రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అక్కడ ఫీల్ అవుతున్నారు, అది నిజంగా మనం ముందే కొంచెం ప్రీ ప్లాన్డ్గా వెళ్ళుంటే బాగుండేది అని చెప్పేసి సో తర్వాత ఫీల్ అవుతూ ఉన్నారు. సో అదొక ప్రాబ్లంగా మనం చెప్పచ్చండి. సో లాస్ట్గా మనకి యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తూ ఉంది? సో లాస్ట్గా మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి మెసేజ్ అంటే కొన్ని సందర్భాల్లో హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల కూడా అండి. సో హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల కూడా మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. హై ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇప్పుడు డెసిషన్ తీసుకోవడం కన్నా ఇంకొంచెం తర్వాత డెసిషన్ తీసుకుంటే మనకి ఇంకా ప్రాఫిట్లో ఉంటాం కదా, సో ఇప్పుడు ఎందుకులే తర్వాత తీసుకుందాం సో అనేటువంటి ఒక చిన్న హై ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వల్ల సో అక్కడ కూడా చిన్న ప్రాబ్లం అనేది వస్తుంది. అలాంటి హై ఎక్స్పెక్టేషన్స్ వద్దని పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సరైన ప్లాన్ చేసుకోండి. సో సరైన ప్లాన్ చేసుకోవడం వల్ల సో ఎప్పుడు మనం డెసిషన్స్ తీసుకోవాలి, ఎప్పుడు ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి, కరెక్ట్ టైం ఎప్పుడు, రైట్ పొజిషన్లో ఉన్నామా లేదా, ఇది రైట్ టైమా కాదా అని చెప్పేసి మనకి ఆ కరెక్ట్ ప్లానింగ్ ఉండటం వల్ల మాత్రమే తెలుస్తుంది. హై ఎస్ హై ఎక్స్పెక్టేషన్స్ మాత్రం వద్దండి. సో హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఏంటంటే డెసిషన్స్ లేట్ అవుతూ ఉంటాయి. సో ఇంప్లిమెంటేషన్ ఒకవేళ డెసిషన్స్ తీసుకున్నా దాని యొక్క ఇంప్లిమెంటేషన్స్ అనేవి సో లేట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఎప్పుడు కూడా హై ఎక్స్పెక్టేషన్స్ వద్దు. సో దాని యొక్క కరెక్ట్ ఒరిజినల్ వాల్యూస్ ఎంత, లేదు దాని యొక్క కరెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఎంత అనేది మనం కానీ ఒక ప్లానింగ్ వల్ల తెలుసుకున్నట్లయితే సో ఖచ్చితంగా మనకి మనం మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ అనేవి సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో యూనివర్స్ నుంచి మనం ఏదైతే క్వశ్చన్ అడిగామో యూనివర్స్ని మనకి యూనివర్స్ నుంచి కరెక్ట్ ఆన్సర్ అయితే వస్తుందండి. సో డెసిషన్స్ లేట్ అవుతూ ఉన్నాయి, సరైన డెసిషన్స్ సరైన టైంలో తీసుకోలేకపోతున్నామండి. దానివల్ల కొంతవరకు మాకు లాస్ రావటం అనేది జరుగుతుంది. దానికి ఆన్సర్ ఏంటండి, సో డెసిషన్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది వ్యూవర్స్ అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించి మనం యూనివర్స్ని అడిగాం, యూనివర్స్ నుంచి మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చిందండి. సో ఫ్రెండ్స్ మీరు అలోన్గా ఉండొద్దు. యూనివర్స్ నుంచి వచ్చినటువంటి ఆన్సర్ ఓవరాల్గా చూస్తే సో మీరు అలోన్గా ఉండొద్దండి. గ్రూప్ డెసిషన్స్ తీసుకోండి, ఇంకొకరితో షేర్ చేసుకోండి. సో వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి. రైట్ టైం ఎప్పుడో కరెక్ట్గా ఎస్టిమేషన్ చేయండి. ఆ రైట్ టైంలో డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయండి. ఆటోమేటిక్గా ఖచ్చితంగా మీ డెసిషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి ఇంకా చాలా రాబోతూ ఉన్నాయండి. మనకి తెలియని ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. ఆ ప్రశ్నల్ని మన పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అనేది తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఫుల్ రీడింగ్స్ అన్నీ కూడా ఫుల్ వీడియోస్లోనే ఉంటాయండి. ఫుల్ వీడియోస్ని వాచ్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుందండి. సో అమ్మవారి దయ వల్ల మా వ్యూవర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఎప్పుడూ హ్యాపీగా ఉండాలండి. మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటాం. సో మీ సపోర్ట్ మా ఛానల్కి ఇలానే ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So thank you, thank you very much.